నిరుపేదలకు అండగా డాక్టర్ సిఆర్ రెడ్డి ఆసరా. సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో doctor C Janardhan Reddy, doctor C Rohini గార్ల దాతృత్వంతో ప్రతి నెల మూడవ ఆదివారం 20 మంది నిరుపేదలకు నెలకు సరిపడా ఫల సరుకులు అందించే కార్యక్రమం డాక్టర్ సిఆర్ రెడ్డి ఆసరా డిఎన్ఆర్ కమ్యూనిటీ హాల్ నందు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం 1వ పట్టణ అధ్యక్షులు దువ్వూరి విజయభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ, మానవ సేవే మాధవ సేవ అని తలచి నిరుపేదలను ఆదుకునే మంచి కార్యక్రమం డాక్టర్ సిఆర్ రెడ్డి ఆసరాకు ప్రతి నెల మూడో ఆదివారం క్రమం తప్పకుండా అందజేస్తున్న డాక్టర్ సి జనార్దన్ రెడ్డి, డాక్టర్ రోహిణి గార్ల దాతృత్వానికి రెడ్డి సంక్షేమ సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. రెడ్డి సంక్షేమ సంఘంకు వెన్నుదన్నుగా ఉన్న వారి సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో రాఘవరెడ్డి మాట్లాడుతూ, డాక్టర్ రెడ్డి సంఘంలో మొట్టమొదటిగా డాక్టర్ సిఆర్ రెడ్డి ఆసరా పేరుతో సేవా కార్యక్రమాలకు అంకురార్పణ చేశారని, వారి మార్గం మా అందరికీ స్ఫూర్తిదాయకమని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి దేశిరెడ్డి ప్రజేంద్రారెడ్డి, గూడూరు రూరల్ అధ్యక్షులు జైపాల్ రెడ్డి, హరినాథ్ రెడ్డి, జి వెంకటరమణారెడ్డి, డి కిషోర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
దండు వెంకటరెడ్డి, కోకపూడి మణమ్మ. తీసుకున్నారు కదా.
ఎవరికో ఏదైనా ఆపితే వాడికి.
ఇక్కడ ఏంటంటే సమస్య, ఒక్కసారి ఇవ్వడం కాదు, అది పర్మనెంట్గా మనం చేసుకోవాలి.
మన గూడూరు పట్టణంలో ఈ రెడ్డిజన సంక్షేమ సంఘం ఏర్పడడం చాలా సంతోషదాయకం. ఈ సంక్షేమ సంఘంలో మన డాక్టర్ గారు సిఆర్ రెడ్డి గారి వారసురాలుగా మేడం గారు, వాళ్ళ సార్ అయినటువంటి జనార్దన్ రెడ్డి గారు, వీరందరూ కూడా ప్రతి నెల మూడవ ఆదివారం ఈ ఆసరా ప్రోగ్రాం ద్వారా మనలో చాలామందికి సహాయ సహకారాలు అందిస్తూ వారిలో, వారి ఫ్యామిలీలో మనం కూడా ఒక సభ్యుల్లాగా మనల్ని ఆదరిస్తూ అందరినీ ఆదుకుంటున్నందుకు చాలా సంతోషదాయకం.
ఇలాగే ఇంకా చాలా చాలా ప్రోగ్రామ్స్ ద్వారా డాక్టర్ గారు సిఆర్ రెడ్డి గారు ఉన్న టైంలో ఎన్నో రకాలుగా సేవలు అందించారు. గూడూరు పట్టణానికి ఆయనే పెద్ద దిక్కుగా ఒకప్పుడు ఉండేవారు. ఇలాంటి ఈ సంఘం ద్వారా ఇంకా చాలా కార్యక్రమాల ద్వారా మనలో చాలామందికి సహాయ సహకారాలు అందించి ఇంకా మంచి ఘనతను పొందగలరని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం. ఈరోజు ప్రతి నెలలో మనం మర్చిపోకుండా మూడో ఆదివారం అంటానే మనకి డాక్టర్ సిఆర్ రెడ్డి ఆసరా గత 5 సంవత్సరాలుగా ఇది నిరంతరం ఒక స్రవంతిలా, ఒక జీవనదిలా సాగుతున్నటువంటి మహోత్తరమైనటువంటి కార్యక్రమం. రెడ్డి సంక్షేమ సంఘంలో మొట్టమొదటి సేవా కార్యక్రమంగా ప్రారంభమై అక్కోళ్ళ యొక్క రోహిణక్క కానీ అదేవిధంగా జనార్దన్ రెడ్డి సార్ యొక్క ప్రోత్సాహంతో తొలి అడుగు వాళ్ళే వేయడం జరిగింది. తర్వాత 2 మంచి కార్యక్రమాలను కూడా వాళ్ళే మోటివేట్ చేసి ఇంకా కార్యక్రమాలు ఉంటే బాగుంటుందంటే తర్వాత మనకి దివ్యాంగుల భరోసా, సిద్ధారెడ్డి దివ్యాంగుల భరోసా కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. అదేవిధంగా ప్రతి నెల 4వ ఆదివారం మన బట్ల కనుపూరు గ్రామంలో ఉన్నటువంటి మనకి మసూదన్ రెడ్డి గారు ఆయన యొక్క దాతృత్వంతో గున్నం రెడ్డి సేవా ట్రస్ట్ పేరుతో 4వ ఆదివారం మనకి స్పాన్సర్ చేయడం జరిగింది. ఈ అన్నిటికీ మూలం ఎవరంటే డాక్టర్ గారు. ఏ గూడూరులోనే కాదు, ఎక్కడైనా సరే ఒక మంచి కార్యక్రమం ఈ ఓపెనింగ్ చేసినా లేదా అది వాళ్ళ చేతులతో కానీ ప్రారంభిస్తే అది చిరకాలం అది ఉంటుంది. అది ఎప్పుడు కూడా మహోన్నతంగా ఉన్నటువంటి సంకల్పంతో వాళ్ళ యొక్క సంకల్పమే డాక్టర్ గారు ఉన్నప్పుడే ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో 20 మంది నిరుపేదల్ని గుర్తించి వాళ్ళందరూ కూడా క్రమం తప్పకుండా వాళ్ళ జీవితానికి, ముఖ్యంగా ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా వృద్ధులు. ఇప్పుడు గవర్నమెంట్ కొంత అనొచ్చు, కొంత పెన్షన్ ఇస్తుంది కదా, కానీ మనకు ఉండేటటువంటి వాళ్ళ జీవితంలో ఎంతో మంది వాళ్ళ పిల్లల్ని మంచి స్థాయిలోకి తీసుకుపోయిన తర్వాత వాళ్ళు ఆర్థికంగా కొంత ఇబ్బంది పడుతూ ఉంటే ఈ రెస్పెక్ట్గా కొంత గౌరవం కూడా పనికొస్తుంది, వాళ్ళ ఆసరాకు కూడా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో వాళ్ళలో నిరుపేదల్ని సెలెక్ట్ చేసి 6 మండలాలు ఉన్నాయి, అటు 6 శాఖలు రెడ్డి సంక్షేమ సంఘంలో Gudur rural, Gudur 1 town, 2 town, Saidapuram, Manubolu, Chilakur, ఈ 6 శాఖల్లో ఉండేటటువంటి వాళ్ళని సెలెక్ట్ చేసి వాళ్ళని కూడా వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతూ, అదేవిధంగా వాళ్ళు హెల్త్ గురించి కూడా డాక్టర్ వాళ్ళు అడుగుతూ ఉంటారు, వాళ్ళకి అవసరమైనటువంటి సహాయ సహకారాలు ఇప్పుడు అందిస్తున్న దానికి. అదేవిధంగా సంఘ ఈరోజు సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ఇంత బలంగా ఈరోజు నిలబడగలిగిందంటే దాని ప్రధాన కారణం మన డాక్టర్ అమ్మ గారు రోహిణక్క ఉపాధ్యక్షురాలే కాకుండా డాక్టర్ గారు రాజపోషకులుగా సంస్థ నడిపిస్తూ, అదేవిధంగా రెడ్డి సంక్షేమ సంఘమే కాదు చాలా సేవా సంస్థలకు వాళ్ళు రోటరీ కావచ్చు, ప్రగతి కావచ్చు, రెడ్డి సంస్థ కావచ్చు, ఇలా ఎవరైనా సరే ఇతర సంస్థలకు కూడా సేవ చేసేటటువంటి దాతృత్వం కలిగినటువంటి గొప్ప గుణం వాళ్ళకు ఉంది.
వాళ్ళ యొక్క అందువల్ల ఇటువంటి మహనీయులు ఉండబట్టే మన పట్టణం లాంటివి కూడా బాగుంటాయని చెప్పి కోరుకుంటూ విద్యాపరంగా ఆధ్యాత్మికంగా వాళ్ళు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలకి సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ఎప్పుడు కూడా రుణపడి ఉంటుందని చెప్పి దీన్ని అందరూ కూడా గ్రహీతలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ అధ్యక్షత వహించినటువంటి మా విజయానికి, ఇచ్చేసినటువంటి మా రాఘవరెడ్డి, మా రూరల్ అధ్యక్షుడు జయపాల్ రెడ్డి గారికి, హరినాథ్ అన్నకి, అదేవిధంగా వెంకటరామరెడ్డి అన్న గారికి, అదేవిధంగా పెద్దలందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేయాలన్న దృక్పథంతో మన మేడం గారు మరియు జనార్దన్ రెడ్డి గారు వాళ్ళ యొక్క దాతృత్వంతో ప్రతి నెల ఒక 20 మందికి ఫలసరుకులు అందించడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంకి ఈ యొక్క రెడ్డి సంక్షేమ సంఘానికి ఒక పిల్లర్గా ప్రతి నెల మేడం సుమారుగా గత 4 సంవత్సరాల నుంచి ఈ ప్రోగ్రాంని నిర్విఘ్నంగా కొనసాగుతూ ఉంది. ఈ ప్రోగ్రాంకి నెలలో ఒక వారము మేడం గారు వాళ్ళు కొత్తగా వ్యవహరిస్తున్నారు. సేవా కార్యక్రమాలు చేయడంలో మేడంకి ఎవరు సాటిరారు. మానవ సేవే మాధవ సేవ అన్న దృక్పథంతో ముందుకు పోతూ మనలో ఉన్నటువంటి ఎంతో కొంతమందికి సహాయ సహకారాలు అందించాలన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రాంని ప్రారంభించడం జరిగింది. దీనికి ఎటువంటి అభ్యంతరం లేకుండా కొనసాగించాలని నెలలో 4 వారాలు ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. దీనికి దాతలుగా మన మేడం సహాయ సహకారాలు అందిస్తూ ఈ యొక్క రెడ్డి సంక్షేమ సంఘంలోని ఎంతోమంది సహాయ సహకారాలు అందించాలన్న ఆశయంతో అందరినీ ఉత్సాహంగా ముందుకు నడుపుతూ అందరినీ గౌరవిస్తూ ఈ యొక్క కార్యక్రమాలు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ సింహపురి రెడ్డి సంక్షేమ సంఘంకి ఈ యొక్క ప్రోగ్రాంకి ఇచ్చేసినటువంటి మన దువ్వూరు విజయభాస్కర్ రెడ్డి గారికి మరియు హర్నాథ్ రెడ్డి గారికి మరియు కార్యదర్శి అయినటువంటి ప్రజేందర్ రెడ్డి గారికి, అన్న వెంకటరామరెడ్డి గారికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములు. ముఖ్యంగా అందరూ సభ్యులందరూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన జైపాల్ రెడ్డి కూడా వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదములు. ముఖ్యంగా అయితే అందరూ ఈ యొక్క ప్రోగ్రాంకి రావాలని కూడా కోరుకుంటున్నాను. ఇది అందరికీ డబ్బులు ఉంటాయి, కానీ ఇచ్చే గుణము ఒకరికి మాత్రమే ఉంటుంది. అటువంటి వారి యొక్క దాతృత్వానికి మనం కూడా సహాయ సహకారాలు అందిస్తే ఇచ్చేవారికి కూడా ఎంతో సంతోషంగా చేయాలన్న సంతోషం వాళ్ళకి కలుగుతుంది. అటువంటి ప్రోగ్రాంకి కూడా అందరూ మనం హాజరయ్యి ఈ యొక్క ప్రోగ్రాంకి అందరికీ తెలిసే విధంగా అందించే విధంగా ముందుండి నడిపించాలని కూడా కోరుకుంటున్నాను.
ప్రతి నెల సిఆర్ రెడ్డి ఆసరా ద్వారా డాక్టర్ రోహిణి మేడం, సిఆర్ రెడ్డి గారు మన రెడ్డి సోదరులకు పలసరుకుల పంపిణీ జరుగుతుంది. దానికి వారి దాతృత్వానికి మన రెడ్డి సింగపూర్ రెడ్డి సంక్షేమ సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.